హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు అయితే మనం ఏషియన్ పెయింట్ మళ్ళీ మన లోడ్ అయితే తీసుకుని మనం ఏలూరు అయితే వచ్చాం. సో నిన్న నైట్ అరౌండ్ మనం 12 to 1 అయితే ఆ టైంలో అయితే మనం విజయవాడలో బయలుదేరాం. సో నైట్ అయితే వచ్చి అక్కడ పెట్టుకుని పడుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే వచ్చి ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో మ్యాటర్ ఏంటంటే మన ఓల్డ్ ఛానల్ అయితే నాని ట్రక్ వ్లాగ్స్ అనే ఛానల్ అయితే అది బ్యాన్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ 1 lakh subscribers అయితే ఉన్నారు దానికి. సో చిన్న యాక్సిడెంట్ వీడియో దాంట్లో పోస్ట్ చేయడం వల్ల బెడ్ మార్క్స్ ఎక్కువ ఉండటం వల్ల దాంట్లో అకౌంట్ అయితే స్ట్రైక్ పడి బ్యాన్ అయితే అయిపోయింది. సో నేనైతే మళ్ళీ కొత్త అకౌంట్ అయితే ఇప్పుడు ఇది క్రియేట్ చేశాను అనమాట. సో మన ఛానల్లో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో మ్యాటర్లోకి వచ్చేస్తే మనకైతే హెల్త్ అయితే బాగాలేదు, అనుకోకుండా మన బండి అయితే లోడ్ అయింది. సో డ్రైవర్ నెంబర్ సెట్ చేద్దామంటే డ్రైవర్ అయితే ఎవరు సెట్ అవ్వలేదు. సో నేనే అయితే రావాల్సి వచ్చింది. వాళ్ళైతే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నారు. సో ఇక్కడ అన్లోడింగ్ అయిపోతే అయితే మనం అయితే విజయవాడ అయితే వెనక్కి వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా మనకి వేరే పాయింట్లు ఏం లేవు చెప్పడానికి. సో అట్లాగే మన బండి టైర్ అయితే వాడు బాగాలేదు. అదైతే టైర్ అయితే మనం వెళ్ళేటప్పుడు అయితే ఒకసారి చూయించుకుని వెళ్దాం. వీల్ అలైన్మెంట్లో ఎవరైనా ఖాళీగా అయితే ఉంటే కనుక వెళ్ళి టైర్ అయితే చేయించుకుని వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రోడ్డు అయితే చూస్తున్నారు కదా, మనం అయితే మన బండి అక్కడి నుంచి అయితే రివర్స్ అయితే వచ్చామన్నమాట ఇక్కడికి. సో షాప్ అయితే మనకి రైట్ సైడ్ ఉంది కదా. సో మనదైతే వెహికల్ వచ్చేసి అయితే 20 ఫీట్ వెహికల్ కాబట్టి మనకైతే రోడ్డు మీద పెడితే ఇబ్బంది అవుతుంది బండి. సో అందుకని చెప్పేసి నేనైతే బయట రైట్ సైడ్కి అయితే అడ్జస్ట్ చేసి కొద్దిగా పెట్టాను. అయినా కానీ మనది 20 ఫీట్ లెంత్ ఉండటం వల్ల బండి ఇంకా అయితే రోడ్డు మీదకే ఉంది ఇంకా. సో అయినా కానీ జనాలకైతే ఎవరికి ఇబ్బంది అయితే కాకుండా బండి అయితే పక్కా పెట్టాను. ఏమన్నా అడ్డు వచ్చినా కానీ కొద్దిగా ఎదరగా అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ వెనక్కి అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాం అనమాట. సో తప్పదు, ఇట్లాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. మన బండికి అయితే చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏంటంటే హెడ్ లైట్స్ అయితే పద్దాకడ అయితే డిమ్ము డిప్పర్ కొట్టినప్పుడు అయితే బ్లేడ్ కానీ పోతుంది, లేదంటే డిమ్ అయితే కనుక పోతున్నాయి అనమాట. హెడ్ లైట్లు ఏదన్నా ఒకటే పని చేస్తుంది. అది ఎందుకనేది అయితే ఒకసారి టెక్నీషియన్కి అయితే చూపించాలి. సో నెక్స్ట్ ఏంటంటే మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం కదా, వైపర్ బ్లేడ్లు అయితే పోయినాయి అని. మొన్న ట్రిప్లో అయితే నేను వైపర్ అయితే అలాగే ఉన్నా కానీ వైపర్లు అయితే ఆన్ చేశాను నేను. సో అద్దాలు అయితే చూశారు కదా, స్క్రాచెస్ అయితే పడిపోయి స్క్రాచెస్ అయితే ఎంత క్లీన్ చేసినా అయితే పోవట్లేదు అనమాట. అద్దం అయితే వేస్ట్ అయిపోయింది. అండ్ బండికి అయితే చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఈ డోర్ అయితే చూస్తున్నారు కదా, ఈ డోర్ కూడా ఇక్కడ మన వాల్వో బస్ వాడు అయితే తగిలిచ్చాడు. వర్షానికి స్కిడ్ అయిపోయి వచ్చి మన బండికి అయితే డాష్ ఇచ్చాడనమాట. సో అప్పుడైతే ఈ డోర్ బెండ్ అయిపోయింది. ఇది కూడా కొద్దిగా అయితే చేయించాల్సింది అయితే ఉందన్నమాట. అయితే గ్యాప్ వచ్చేసింది. వాటర్ అయితే ఇక్కడైతే నిలిచిపోయి ఏమవుతుందంటే చూస్తున్నారు కదా, ఇక్కడ రస్ట్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇక్కడ ఇది రస్ట్ లాగా ఫామ్ అయిపోవటం, ఈ వాటర్ లోపలికి వెళ్ళిపోవటం, ఈ బటన్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు ఒక్కోసారి. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మన బండిలో మనం వేసుకొచ్చిన బ్యాగుల్లో అయితే ఒక 10 బ్యాగులు అయితే తడిసిపోయినాయి అనమాట. రాత్రి వర్షం అయితే పడింది. అక్కడ నేను ఒక ముక్క పట్టా వేసా కదా, ఆ పట్టా దగ్గర అయితే హోల్ ఉందన్నమాట. ఆ హోల్ నుంచి వాటర్ అయితే లోపలికి దిగిపోయినాయి. అదో చిన్న ఇష్యూ అయింది. ఆ బ్యాగులు అయితే, ఆ బ్యాగుల కండిషన్ అయితే చూపిస్తాను చూడండి. ఇది అనమాట బ్యాగులు. ఆ బ్యాగుల వరకు అయితే తడిసిపోయినాయి. సో డీలర్ అయితే మనకైతే తెలిసినాడు అనమాట. సో డీలర్తో అయితే నేనైతే మాట్లాడాను. మాట్లాడి నువ్వైతే దింపేసుకోండి సార్, నేనైతే తర్వాత అయితే అడ్జస్ట్ చేస్తాను ఆ బ్యాగులు అని చెప్పేసి అయితే మనం ఏదో ఒకటి అయితే లైన్ చేసి సెట్ అయితే చేసామన్నమాట. చూద్దాం తర్వాత ఏం జరిగిద్దో. ప్రస్తుతానికి అయితే బ్యాగులు అయితే దింపేసుకుంటున్నారు. మన ఇన్వాయిస్ అయితే మనకు స్టాంప్ అయితే వచ్చేస్తుంది. సరే ఆ బ్యాగుల గురించి అయితే తర్వాత అయితే చూసుకోవచ్చు మనం. సో బండిలో అయితే ఎలాగో లోడ్ అయితే అవుతుంది కదా, మళ్ళీ బ్యాగులు అయితే ఏదో బ్యాగులు అయితే ఎక్స్చేంజ్ చేసేయచ్చు మనం. ఇప్పుడు మన వెహికల్ అయితే అన్లోడ్ అయితే అయిపోయింది అనమాట. మనం అయితే విజయవాడ అయితే స్టార్ట్ అవుతున్నాం. సో నేనైతే హైవే మీదకి వెళ్ళినాకైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే ఇది రోడ్డు అయితే చాలా అంటే చాలా చిన్న రోడ్డు. ఇది వన్ హ్యాండ్ డ్రైవింగ్ అయితే కష్టమైతే అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే హైవే కూడా అయితే ఎక్కేసాము. ఇంక ఇది ఒకటే రోడ్డు తెలుసు కదా, విజయవాడ దాకా ఆల్మోస్ట్ 70 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ అయితే ఏదన్నా లంచ్ బ్రేక్ అయితే తీసుకుందాం అని అయితే అనుకుంటున్నా. సో ఏలూరు టోల్ గేట్, మన కలపర్రు టోల్ గేట్ అయితే పాస్ అవ్వగానే ఎక్కడో చోట ఏదో రెస్టారెంట్ దగ్గర ఆపి అయితే ఫస్ట్ అయితే మనం అయితే లంచ్ అయితే చేసేద్దాం. లంచ్ అయితే చేసేసి ఎలాగో వెళ్ళిన తర్వాత లోడ్ ఏం లేదు కాబట్టి సో తినేసి అయితే మనం అయితే బయలుదేరుతున్నాం. ఆల్రెడీ ఒక టోల్ అయితే క్రాస్ అయిపోయాము. ఇదైతే సెకండ్ టోల్ అనమాట, గన్నవరం యువత. దీన్ని వచ్చేసి పొట్టిపాడు టోల్ ప్లాజా అంటారు. సో నేనైతే ట్యాగ్లో అయితే బ్యాలెన్స్ చేయడం అయితే మర్చిపోయాను ఇందాక. సో జస్ట్ ఇప్పుడు రివర్స్ చేస్తే అయితే ట్యాగ్లో బ్యాలెన్స్ అయితే వేసేసాను. సో ట్యాగ్లో అయితే బ్యాలెన్స్ అయితే అప్డేట్ అయిపోయింది. సో మనం అయితే ఇంకో గేట్లో నుంచి అయితే ఎగ్జిట్ అవుదాం బయటికి. పాస్ అయితే అయిపోతుంది. సో ట్యాగ్ అయితే పాస్ అయిపోయింది. సో ఈ ఊరు వచ్చేసి పొట్టిపాడు అన్నమాట, గన్నవరం పక్కనే ఉంటుంది ఇది. ఇది దాటితే మనం గన్నవరం అయితే వెళ్ళాలి. సో మనం అయితే లంచ్ అయితే చేద్దాం అనుకున్నాం కదా, అక్కడైతే సో వెహికల్ అయితే రోడ్డు మీద ఎక్కువ ఉండటం వల్ల నేనైతే వెహికల్ అయితే అక్కడ ఆపలేదు. గన్నవరం దగ్గరికి అయితే కనుక ఏదన్నా హోటల్ అయితే చూసి అయితే ఆపి అయితే తినేద్దాం ఫస్ట్. నైట్ కూడా అయితే ఏం తినలేదు. మనమైతే ఇప్పుడు కొద్దిగా లంచ్ అయితే చేసేసామన్నమాట. నేనైతే ఇంక విజయవాడ మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. బండి అయితే గోడౌన్లో అయితే పెట్టేసి ఇంటికైతే వెళ్దాం. సిటీలో మాత్రం ఆఫ్టర్నూన్ టైం కూడా చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. బైక్ డ్రైవింగ్ చేసే పర్సన్స్ అయితే అసలు కనీసం హెవీ వెహికల్ హార్న్ కొట్టిన సైడ్ ఇవ్వటం కానీ ఈవెన్ తప్పుకోవడం కూడా చేయట్లేదు, మూర్ఖంగా దూరేస్తున్నారు.
ఇప్పుడు వచ్చేసి మనం కరెక్ట్గా ఎనికేపాడులో ఉన్నాం. ఇప్పుడు సిటీ అవుట్స్కట్స్ అట్టా మనం అయితే తిరిగి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన వారధి వైపు నుంచి అయితే వెళ్ళలేడు హెవీ వెహికల్ కాబట్టి. ఇప్పుడు మనం అయితే సిటీ అవుట్స్కట్స్లో ఉన్నాం అనమాట. మనం గొల్లపూడి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడైతే ప్రజెంట్ కరెక్ట్గా నేనైతే అజిత్ సింగ్ నగర్ అయితే దాటేసి పాముల కాలువ వైపు అయితే తిరిగాను. సో ఇక్కడ నుంచి రెండు దారులు అయితే ఉన్నాయి. ఫ్లాట్ల వైపు నుంచి వెళ్ళి ఒక దారి అయితే రావాలి, లేదంటే కనుక ఇట్లా డైరెక్ట్గా ఇది ఓపెన్ చేసి ఉంటే కనుక ఫ్లైఓవర్, ఈ ఫ్లైఓవర్ ఎక్కేసి మళ్ళీ ఎదర ఫ్లాట్లు దాటినాకైతే దిగిపోతుంది. సో అదొకటి దారి అయితే ఉంది. చూద్దాము ఫ్లైఓవర్ అయితే అసలు ఓపెన్ చేసి ఉందా లేదా అనేది ఫస్ట్ అయితే చూద్దాము. సో ఫ్లైఓవర్ అయితే ఓపెన్ చేసి ఉంది, లారీ అయితే వెళ్తుంది ఒకటి ఆల్రెడీ ట్యాంకర్. ఫ్లైఓవర్ ఓపెన్ చేస్తుంటే మనకి ఇబ్బంది ఏం లేదనమాట. ఫ్లాట్లు అయితే మనకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్లు కూడా దాటేసి అవతలకు వస్తాం మనం. లేదంటే వెంచర్స్లో అయితే తెలుసుగా ఫుల్ గోతులు అయితే ఉంటాయి. సో అక్కడ ట్రక్ వెళ్తుంది కదా, చూస్తున్నారు కదా. సో ఫ్లైఓవర్ మీద నుంచి అయితే మనం వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది మనకి. సో ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పైకి ఎక్కేసాం, చూసారు కదా. ఈ ఫ్లైఓవర్ అయితే అయిపోతే ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫ్లైఓవర్ అయితే మనకి గుంటూరు వరకు అయితే పడిద్ది. ఫ్లైఓవర్ గన్నవరం దగ్గర అయితే స్టార్ట్ అవుతుంది. బ్యాక్ సైడ్ గన్నవరం దగ్గర స్టార్ట్ అయ్యి గుంటూరు వరకు అయితే మన గుంటూరు కాజా టోల్గేట్ వరకు అయితే ఉంటుంది ఈ ఫ్లైఓవర్. సో డిస్టెన్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 30 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది ఫ్లైఓవర్ అటు నుంచి ఇటు. అండ్ అయితే ఈ ఫ్లైఓవర్కి 2 టోల్స్ అయితే ఉన్నాయి. గన్నవరం నుంచి వచ్చేటప్పుడు మనం గొల్లపూడికి గన్నవరంకి ఈ మధ్యలోనే మనకి నున్న దాటిన తర్వాత ఒక టోల్గేట్ అయితే ఉంది. సో మళ్ళీ ఇప్పుడు గుంటూరు వెళ్ళే దారిలో ఉండవల్లి దగ్గర అయితే ఒక టోల్గేట్ అయితే వేస్తున్నారు. సో ఫ్లైఓవర్ ఓపెన్ అవడం బెనిఫిట్ అయితే మనం ఆల్మోస్ట్ 400 to 500 అయితే టోల్ అయితే కట్టాలి. లేదు టోల్ ఛార్జెస్ బెనిఫిట్ అవుతాయి అనుకుంటే కనుక మనం మళ్ళీ సిటీ అవుట్స్కట్స్ నుంచి అయితే మనం వెళ్ళిపోవచ్చు. నైట్ 10 తర్వాత నో ఎంట్రీ ఉంటుంది కాబట్టి.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ బ్యారికేడ్లు అయితే పెట్టేశారు. ఇంకెందుకంటే చిన్న బిట్ అయితే అవ్వలేదన్నమాట. ఫ్లైఓవర్ అయితే అసలు ఇంకా దాని మీద ప్లేస్ చేయలేదన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం అయితే కింద దిగిపోవాలి, మళ్ళీ డైవర్షన్ అయితే కింద డైవర్షన్ తీసుకోవాలి. అబ్బా ఈ టిప్పర్లు మరియు అయితే దారుణంగా అంటే దారుణంగా డ్రైవ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు లేపే దుమ్మంతా మన బండిలోకే వస్తుంది, రోడ్డు కూడా కనిపించట్లా వాడు వెళ్ళే వెళ్ళుడికి. సో ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి డైవర్షన్ తీసుకున్నాం కదా, ఈ డైవర్షన్ తీసుకున్నాక ఇప్పుడు మనం కింద నుంచి లెఫ్ట్కి అయితే తిరగాలన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ప్లేస్ అయితే దుమ్ము వల్ల వెరీ డస్కీగా అయితే ఉంది, పీల్చుకోవడం బ్రీత్ కూడా అందట్లా. సో ఇప్పుడు అదైతే కన్స్ట్రక్షన్ వాళ్ళ వెహికల్ అనమాట. సో అదైతే డైరెక్ట్గా లోపలికి దానికైతే యాక్సెస్ ఉంది, మన అయితే వెళ్ళలేరు అనమాట. మనం అయితే ఇటు నుంచి లెఫ్ట్కి అయితే తీసుకోవాలి. ఈ లెఫ్ట్ తీసుకుంటే ఈ రోడ్డు వచ్చేసి మన బ్యాక్ సైడ్, నేను ఇప్పుడు లెఫ్ట్ తీసుకున్నాం కదా, రైట్ తీసుకుంటే మనకి జక్కంపూడి అట్లా అయితే వెళ్ళిపోతాం అనమాట వెంచర్స్లో నుంచి. అదే ప్లాట్స్ అని చెప్పాను కదా, అటు నుంచి రోడ్డు అయితే బాగాలేదు, చాలా అంటే చాలా పెద్ద పెద్ద గోతులు అయితే ఉన్నాయి అక్కడ. సో ఆ రోడ్డు అయితే ఎవరు యూజ్ చేయట్లే, అందుకే అటు ఎవరు వెళ్ళట్లేదని ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి ఫ్లైఓవర్ అయితే కొద్దిగా బిట్ అయితే తొందరగా కంప్లీట్ చేసి అయితే వదిలాడు, ఇటు నుంచి వచ్చేసే వెహికల్స్కి ఇబ్బంది లేకుండా వచ్చేస్తాయని. సో ఇది వచ్చేసి పంటకాలువ రోడ్డు అనమాట, గొల్లపూడి. తిన్నగా గొల్లపూడి వై జంక్షన్ దగ్గర అయితే మనం ఎక్కుతాం అనమాట. మధ్యలో చిన్న రైల్వే ట్రాక్ అయితే ఉంది, రైల్వే క్రాసింగ్ కూడా ఉంది. ఆ రైల్వే క్రాసింగ్ అయితే మనం క్రాస్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మనం అయితే రైల్వే ట్రాక్ దగ్గరలో ఉన్నాం. నాకు ఎప్పుడు వచ్చినా ఇదిగో ఇప్పుడు ఆ రెండు టిప్పర్లు అయితే స్లో అయినాయి కదా, ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది. నాకు ఎప్పుడు వచ్చినా ఈ బ్రిడ్జ్ దగ్గరికి అయితే భయం వేస్తుంది, ఎందుకంటే some lakhs of tons of weight was passed through that bridge. అంత పాత బ్రిడ్జ్ అనమాట. కొన్ని వేల టన్నులు అయితే దీని మీద నుంచి పాస్ అయ్యి వెళ్ళింది. అన్ని లారీలు అయితే పాస్ అవుతాయి అనమాట రోజు. బ్రిడ్జ్ చాలా అంటే చాలా పాత. ఆల్రెడీ చూస్తున్నాం కదా, సైజ్ కూడా బ్రేక్ అయిపోయింది. ఎప్పుడు పడిపోతుందా అని భయం వేస్తుంది అనమాట నాకు ఈ బ్రిడ్జ్ మీద వచ్చినప్పుడు. చాలా అంటే చాలా స్లోగా వెళ్తాను. అబ్బా పైకి వెళ్ళిన తర్వాత అయితే ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది, మొత్తం లారీలు అన్ని వరుసగా అయిపోయినాయి. ఆల్ త్రూ ఇప్పుడు ట్రాఫిక్ అయితే ఎందుకు జామ్ అయిందంటే ట్రైన్ ఏదో వస్తుంది అనుకుంటా, సో గేట్ వేసేసినట్టున్నారు. ట్రాఫిక్ అయితే పూర్తిగా జామ్ అయితే అయిపోయింది.
ఆఫ్టర్నూన్ మాత్రం ట్రక్ లైఫ్ అంటే మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా ఉంటుంది. తోలలేం బండి, ఎందుకంటే సన్ను మరి హీట్కి చచ్చిపోతాం అనమాట. ఒక సైడ్ నుంచి ఎండ అయితే కొడుతుంది, బండి అయితే వేడిగా ఉంది లోపల, ఓ పక్క చెమటలు పడుతున్నాయి. తప్పదు ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత. మన వెహికల్కి అయితే క్లచ్ అయితే చిన్న కంప్లైంట్ అయితే వచ్చింది. అంటే మనం బండి వచ్చిన ఈ 2.5 ఇయర్స్ నుంచి అడ్జస్ట్మెంట్ అయితే చేయించలేదు. ఆ కంప్లైంట్ ఏంటంటే మన క్లచ్ అయితే ఫుల్ క్లచ్ అయితే నేను ప్రెస్ చేశాను, చూస్తున్నారు కదా, గేర్ అయితే వేసా, బైటింగ్ పాయింట్ వరకు వదిలే, బండి మాత్రం ఎలాంటి మూమెంట్ లేదు. వైల్ టాప్ దాకా రీచ్ అయినాకైతేనే బండి మూవ్ అవుతుంది. సో మనమైతే బండి అయితే ఒకసారి షోరూమ్కి అయితే తీసుకెళ్ళి ఆ క్లచ్ అయితే అడ్జస్ట్మెంట్ చేయించాలి. లేదు అడ్జస్ట్మెంట్ చేయించకుండా మనం క్లచ్ అలాగే ఉంచుకుని అలాగే బండి అయితే తోలామంటే కనుక క్లచ్ ప్లేట్లు అయితే తొందరగా పోతాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో దీనికి క్లచ్ ప్లేట్లు వేయించాలంటే ఆల్మోస్ట్ మనకి ఇది BS6 vehicle కదా, క్లచ్ ప్లేట్లు కూడా చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. అందులో అశోక్ లేలాండ్వి ఆల్మోస్ట్ మనకు 40 to 50K అయితే అయిపోతుంది క్లచ్ ప్లేట్లు చేయాలంటే దీనికి. సో చూసి అయితే జాగ్రత్తగా వాడుకోవాలి మనం బండిని, ఎందుకంటే క్లచ్ కూడా అలాగే వాడితే ఏదన్నా సెన్సార్ కంప్లైంట్ వచ్చినా కానీ ఒక క్లచ్ ఒకదే దాంతో కాకుండా మళ్ళీ సెన్సార్ కూడా మళ్ళీ కంప్లైంట్ వస్తే కనుక మళ్ళీ అదనంగా ఖర్చు అయ్యిద్ది. ఎందుకంటే మనది ఆల్రెడీ 2.5 ఇయర్స్ అయిపోయింది బండి వచ్చి. ఈ 2.5 ఇయర్స్కి మనకు వచ్చేది సెన్సార్స్ వారంటీ ఓన్లీ 2 ఇయర్స్ వరకే సెన్సార్ వారంటీ వస్తుంది మనకి. సో సెన్సార్ వారంటీ అయితే పోతుంది, సెన్సార్ వారంటీ అయితే చేయించుకోలేము మళ్ళీ మనం. ఇది ఎంత అయినా కానీ సెన్సార్ అయితే చాలా రేట్ అయితే చాలా రేట్లు ఉంటాయి అవి, మనం అంత అయితే బేర్ చేయలేం కాబట్టి ఉన్న పొజిషన్స్లో బండి అయితే జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. సో గేట్ అయితే లేపారు, ఆడు గేట్ ఎంతసేపు అయితే లేపుతాడు అనేది మనకేం తెలియదు అనమాట. ఒక్కోసారి ఈ రూట్లో మ్యాక్సిమం ట్రైన్స్ అయితే ఎమ్మటెమ్మటే ఒక 2 to 3 అయితే వస్తూ ఉంటాయి. సో గేట్ అయితే లేపాడు, ట్రక్ క్రౌడ్ అయితే ఎక్కువ చాలా ఉంది, జామ్ అయితే అయిపోయి చూస్తున్నారు కదా ఎంత వరకు ఉందో అక్కడ వరకు ఉంది గేట్ అయితే అక్కడెక్కడ ఉంది ఆల్రెడీ. మళ్ళీ అసలు ఇది మామూలుగా ఇచ్చింది అయితే వన్ వే, ఇటు నుంచి ఇప్పుడు మనం వెళ్తుంది రైట్ రూట్ అనమాట. అటు నుంచి వచ్చే వాళ్ళు అయితే యాక్చువల్గా రాకూడదు, ఇది ఓన్లీ అవుట్స్కట్స్ వెహికల్స్ ఇక్కడికి రావడం వరకే దీనికి ఈ రోడ్డు అయితే పోసారు. సో వాళ్ళు ఏంటంటే జక్కంపూడి అటు వెళ్ళి వెళ్ళి తిరిగి వెళ్ళకుండా సో ఇదైతే షార్ట్ కట్ అయితే యూస్ చేస్తున్నారు, మనకైతే ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇప్పుడు వాళ్ళు ఇన్కమింగ్ వస్తున్నారు కాబట్టి మన ట్రాఫిక్ మళ్ళీ ఆపేశాడు. ఇన్ కేస్ కనుక మళ్ళీ కొద్దిగా లేట్ అయినా కానీ మళ్ళీ గేట్ అయితే మూసేస్తాడు. గేట్ మూసేసాడంటే మళ్ళీ అరగంట అయితే ఆపేస్తాడు మనని. సో చూస్తున్నారు కదా, గేట్ దగ్గర దాకా అయితే వచ్చేసాను నేను, గేట్ అయితే పాస్ అయిపోతున్నాను, ఇంకా ఆపే ఛాన్స్ అయితే లేదు.
సో ఆ ఫ్లైఓవర్ అది అయ్యేదాకా మనకి ఇటు నుంచి వచ్చే అవుట్స్కట్స్ నుంచి వచ్చే బాధలు అయితే తప్పవన్నమాట. ఆ ఫ్లైఓవర్ అయిపోతే మనకు అసలు ఈ అవుట్స్కట్స్ నుంచి రావాల్సిన అవసరం కూడా లేదనమాట మనకి. సో ఇదైతే రోడ్డు కొద్దిగా బాగోదు, నేను వీడియో అయితే స్కిప్ చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ మనం ఒక 5 to 10 మినిట్స్లో మన గోడౌన్కి రీచ్ అయిపోతాం. సో మనం అయితే మన గోడౌన్ అయితే దగ్గరలోకి వచ్చాము. ఆల్మోస్ట్ ఇది నల్లగుంట సెంటర్ అనమాట. ఇది మన కల్లిబాయ్ రెస్టారెంట్ ఇది. సో ఇది మా గోడౌన్కి వెళ్ళే దారి అనమాట. సూరాయపాలెం అంటారు దీన్ని. జస్ట్ 2 మినిట్స్లో మనం అయితే మన గోడౌన్కి రీచ్ అయిపోతాం. గోడౌన్లో బండి పెట్టేసి అయితే మనం అయితే ఇంటికైతే వెళ్ళిపోదాం ఇంకా. సో ఇదే అనమాట మన గోడౌన్ వచ్చేసి. గోడౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. పేపర్స్ అయితే ఇచ్చేద్దాం. సో ఇవి పేపర్స్ అనమాట. పేపర్స్ అయితే తీసుకెళ్ళి సెక్యూరిటీకి అయితే హ్యాండ్ ఓవర్ చేసేద్దాం. ఒకటే ఇన్వాయిస్ మొత్తం ఓకే. ఓకేనా, బాయ్ బాయ్. సో ఇప్పుడైతే బండి అయితే తీసుకెళ్ళి మనం పార్కింగ్లో పెట్టేద్దాం.
సో బండి అయితే మనం గోడౌన్లో అయితే పార్క్ అయితే చేసేసాము. సో మనం అయితే మన స్కూటీ అయితే తీసుకుని మనం వెహికల్ తీసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోతాం మనం ఇంకా. సో కీస్ అయితే మన ట్రాన్స్పోర్ట్ టేబుల్ దగ్గర అయితే హ్యాండ్ ఓవర్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మనం అయితే ఇంటికైతే రీచ్ అయిపోతున్నాం అనమాట ఇంకా. సో ఇంటికి వెళ్ళి అయితే కాసేపు అయితే రెస్ట్ తీసుకుందాం. ఒంట్లో అయితే అసలు ఏం బాలేదు మనకి, ఇప్పుడు దగ్గు జలుబు జ్వరం అయితే ఉంది. సో ఇవాళ వీడియో అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.